ఎంతో కాలం క్రితం శౌనకాది ఋషులు ఎన్నో యాగాలు, యజ్ఞాలు చేసేవారు. మనకి ఇప్పుడు వచ్చిన పురాణ కథలు అన్నీ ఒకప్పుడు సూత మహర్షి శౌనకాది ఋషులకు చెప్పినవే. ఇలా వచ్చిన వాటిలో ఒకటి శ్రీమద్ భాగవత కథ. వ్యాసుని కొడుకు శుక మహర్షి ఏడు రోజుల్లో చనిపోయే పరీక్షిత్తు మహారాజుకు చెప్పిన పురాణం srimad bhagavatam. ఎప్పుడైనా శౌనకాది ఋషులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా సూత మహాముని ఎన్నో సమాధానాలు చెప్తారు. ఇలా ఒకరోజున శౌనకాది ఋషులు సూతుడితో, అయ్యా మీరు ఎంతో జ్ఞానాన్ని సంపాదించారు, మీకు తెలియని ధర్మం లేదు, తెలియని విషయము లేదు. అయితే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా, కనుక మానవాళికి ఉపకారం కోసం ఏదైనా ఒక విషయము చెప్పండి అని అడిగారు. కలియుగంలో ఉండే మనుష్యులు బుద్ధి రోజురోజుకీ తగ్గిపోతుంది, బద్ధకం, నీరసం లాంటివి ఎక్కువ అవుతున్నాయి, ఆయుష్ కూడా తగ్గిపోతుంది, ఇంకా ఎన్నో రకాల వ్యాధులు కూడా వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఉద్ధరించి వాళ్ళ ఆత్మలకు శాంతి కలిగించేలాగా ఏమైనా ఒక మార్గాన్ని చెప్పండి అని అడిగారు. కలియుగంలో మనుష్యులు ఏ మహానుభావుని అవతారం గురించి తెలుసుకుని అత్యంత సంతోషంగా ఉంటారో, అన్ని రకాలుగా అభివృద్ధి అవుతారో, ఎవరి నామాన్ని జపం చేస్తే జన్మలు తరిస్తాయో, ఎవరి చరిత్ర వింటే మనుష్యులకు సుఖం, శాంతి, మరణం గురించి భయం లేకపోవటం వంటివి జరుగుతాయో ఆ మహానుభావుడు అయిన శ్రీకృష్ణుడు గురించి చెప్పండి అని అడిగారు. ఎంతో భయంకరమైన బంధాల నుండి బయటపడటానికి, ఏ సంసారం అనే సముద్రాన్ని దాటటానికి, మనుషుల్లో ఉండే అహం, క్రోధం, కామ, లోభం లాంటి ఎన్నో అవగుణాలను తీసే శ్రీహరి కథను, ఆయన మహత్యాన్ని మాకు చెప్పండి అని అడిగారు.